పద్దెనిమిది రోజుల పాటు బుధుడు తిరోగమనం ఈ రాశుల వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే బుధుడు తిరోగమనం ఈసారి పద్దెనిమిది రోజుల పాటు కొనసాగనుంది. ఈ కాలం కొన్ని రాశుల వారికి అదృష్టవంతంగా మారుతోంది. అందులో ముందుగా మకర రాశి వారికి కెరీర్ లో మార్పులు, ఉన్నతాధికారుల సపోర్టు, ప్రసంగంలో ఆకర్షణ వంటి శుభ ఫలితాలు వస్తాయి. ఇక కన్యా రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి నిలిచిపోయిన పనుల్ని పూర్తి చేస్తారు. పరిశోధన, సాంకేతిక రంగాల్లో ఉన్న వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా మిథున రాశి వారు మీడియా, పత్రికా రంగాల్లో విశేష విజయాలు సాధిస్తారు. వృషభ రాశి వారు వ్యాపారంలో లాభాలు, ఆర్థిక పరమైన స్థిరత్వం పొందుతారు. ఈ రాశుల వారు అహంకారాన్ని విడిచిపెట్టి సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే ఈ బుధుడు తిరోగమనం వారి జీవితంలో కొత్త అవకాశాల్ని, ఆర్థిక లాభాల్ని తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.